Welcome back to Sunny and Mokshi vlogs. ఈ వీడియోలో మనం గుడ్డు కారం దోశని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ముందుగా మనం ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఒక ఐదు టమాటాలు తీసుకున్నాను. చిన్న చిన్న టమాటాలు అండి, అందుకని ఐదు తీసుకున్నాను నేను. ఒక పెద్ద ఎర్రగడ్డను తీసుకున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకునేసేయాలి. ఇప్పుడు ఒక ఐదు తెల్లబాయలను వేసుకునేసేయండి. ఇక్కడ నేను ఒక పది ఎండుమిరపకాయలను తీసుకున్నాను. అలాగే తగినంత ఉప్పుని తీసుకున్నాను. అంతేనండి, వీటన్నింటినీ కలిపి మిక్సీని పట్టేసేయండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి కారాన్ని తీసుకునేస్తామండి. చూడండి, ఈ విధంగా మెత్తగా నూరిన కారాన్ని ఒక గిన్నెలోకి తీసుకునేద్దాము. ఈ ఈ కారం తోటి గుడ్డు దోశను వేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఇలా నేను చేసిన పద్ధతిలో మీరు చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఇప్పుడు మనం గుడ్డు దోశని ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని వేడి చేసుకోవాలి. వేడైన కడాయి మీద దోశ అనేది విరిగిపోకుండా రావాలంటే ఇక్కడ నేను చూపించాను కదండి, ఎర్రగడ్డతోటి దోశ పెనం మీద అలా రఫ్ చేసుకునేసేయాలి. ఇప్పుడు మనం ముందుగా కలిపెట్టుకున్న దోశ పిండితోటి దోశని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా చూడండి, బాగా పల్చంగా పోసుకునేసేయండి. ఆ తర్వాత ఇక్కడ నేను ఒక గుడ్డును తీసుకున్నాను. చూడండి, ఈ విధంగా బ్రేక్ చేసి దోశ పైన వేసుకునేసేయండి. ఇక్కడ నేను కారాన్ని ఒక టూ స్పూన్స్ తీసుకుంటున్నానండి. మీకు సరిపడంత కారం, ఎక్కువ కావాలంటే తక్కువ, ఎక్కువ కావాలంటే ఎక్కువ, one spoon or three spoons తోటి మీరు ఈ దోశను అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. నాకు ఇక్కడ టూ స్పూన్స్ అనేది సరిపోతుందండి. ఇలా గుడ్డుని కారాన్ని రెండు మిక్స్ అయ్యే విధంగా బాగా దోశకంతా స్ప్రెడ్ అయ్యే విధంగా ఇలా నేను చూపిస్తున్నాను కదండి, మొత్తం దోశలోకి స్ప్రెడ్ చేసుకునేసేయాలి. హై ఫ్లేమ్ పెట్టుకునేసేయండి, అప్పుడే దోశ అనేది బాగా ఈవెన్గా కాలుతుందండి. చూడండి, ఈ విధంగా మొత్తం ఆ గుడ్డు కారాన్ని రెండింటిని దోశ మొత్తం స్ప్రెడ్ చేసుకునేసేయండి. చూడండి, ఈ విధంగా. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఇక్కడ నేను వన్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా దోశ చుట్టూ వేసుకోండి, అప్పుడే దోశ అనేది అతుక్కోకుండా నీట్గా వచ్చేస్తుందండి. ఎర్రగడ్డ రుద్దడం వల్ల కూడా దోశ అనేది పెనంకి అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే గుడ్డు కారం దోశ అనేది చాలా తొందరగా ఎంత తొందరగా ప్రిపేర్ అయిపోయిందో చూడండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈవెన్గా అన్ని వైపులా ఇలా దోశ గెరిటతోటి మొత్తం ఇలా తిప్పుకొని ఒక్కసారిగా ఇలా తిప్పి వేసుకోండి. చూడండి, ఈ విధంగా.
మెల్లిగా తిప్పి వేసుకోండి. చూడండి ఈ విధంగా. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. నేను చేసిన ఈ విధంగా మీరు ఒకసారి మీ ఫ్యామిలీ మెంబర్స్కి చేసి ఈ దోశ గుడ్డు దోశ కారాన్ని పెట్టి చూడండి, ఎంత టేస్టీగా ఉందంటారో. సండే అంటేనే నాన్ వెజ్ కదండి. అలాంటప్పుడు మార్నింగ్ మార్నింగే గుడ్డు దోశతోనే స్టార్ట్ అవుతుంది కదండి. గుడ్డు దోశలోకి కాంబినేషన్ కా మనం చేసి పెట్టుకున్న కారమైనా బాగుంటుందండి. అలాగే వేరుశనక్కాయల చట్నీ అయినా బాగుంటుంది. అలాగే చికెన్ షార్వా కూడా బాగుంటుంది.